సొరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఇలా చేస్తే ఎవరైనా సొరకాయ అలానే తినేస్తారనమాట. చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome to my channel Jessie greens. ముందుగా మనకి ఎంతమంది ఉన్నామో చూసుకొని దాని తగ్గట్టు సొరకాయలు అయితే తీసుకొని ఫస్ట్ అయితే పీల్ అవుట్ చేసేసుకుందాము. తర్వాత ఇలా మధ్యలో ఉన్న స్టఫ్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి, ఎందుకంటే అది ఉండడం వల్ల మన టేస్ట్ అనేది మారిపోతుంది, ఫ్రై కాస్త కర్రీ అయిపోతుంది. సో దానికోసమే తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ అంతా కట్ చేసుకోవాలి. సో మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఒక మీడియం సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట.
అంతేకాదు సొరకాయ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే సొరకాయలో మనకి 92% ఆఫ్ వాటర్ కంటెంట్ ఉంటుంది. మనం ఈ సొరకాయ తీసుకోవడం వల్ల బాడీ డిహైడ్రేట్ అనేది కాకుండా ఉంటుందన్నమాట. అలాగే హార్ట్ హెల్త్కి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి
అండ్ ఒక ఆనియన్ అయితే తీసుకోండి. ఆనియన్ ఒకటి లేదా రెండు, అలాగే కొన్ని జీడిపప్పులు అండ్ పచ్చిమిర్చి మనం ఆల్రెడీ వేంపుకోవాలి. వేంపుకొని ఇందులో వేసుకొని పేస్ట్గా చేసుకోవాలన్నమాట.
అండ్ స్కిన్కి, మన డైజెషన్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట సొరకాయ అనేది.
కొంచెం ఉప్పు కూడా వేసుకోండి.
అంతేకాదు జాండీస్ ఉన్న వాళ్ళకి ఈ సొరకాయ ఆకుల నుంచి ఏదో జ్యూస్ కూడా ఇస్తారనమాట. జ్యూస్ దాని నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు ఆ లీవ్స్ నుంచి.
అంతేకాదండి, మనకు అలాగే హెయిర్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మన హెయిర్ అనేది గ్రేయిష్ కలర్ అవ్వకుండా ఉంటుందన్నమాట, ప్రొటెక్ట్ చేస్తుంది. ఓకే, ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత పోపు కోసం ఒక స్పూన్ ఆవాలు తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. అండ్ అలాగే మనం ఏవైతే పీసెస్ చేసి పెట్టుకున్నామో అవన్నీ ఈ ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 10 మినిట్స్ అనమాట, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో. అలాగే ఒక హాఫ్ స్పూన్ మనము పసుపు వేసుకోవాలి. చూసారు కదా సొరకాయ తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్. అంతేకాదు ఇందులో క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో మన డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుందని చెప్పాను కదా. అండ్ లివర్ హెల్త్ కూడా బాగుంటుంది. పసుపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకుందాము. లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి మగ్గుతాయి కదా. సో ఇలా మగ్గిపోయిన తర్వాత ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో ఆల్రెడీ ఆనియన్, క్యాషు, అలాగే పచ్చిమిర్చి, సో ఆ పేస్ట్ అంతా ఇందులో వేసి మళ్ళీ ఒక 5 to 10 మినిట్స్ వేగనివ్వాలి.
ఆ? యాడ?
అలానే
ఆ! అయ్యయ్యో!
ఇంకా మంచి ఫ్లేవర్ కావాలి, టేస్ట్ కావాలి అనుకుంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, నాకు ఇలానే ఇష్టం అని చెప్పి. సో మనకైతే రెడీ అయిపోయింది, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. సో టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది, దోశకు కూడా చాలా బాగుంటుంది. సో మీరు మీకు ఏ కాంబోలోకి ఇష్టమో ఆ కాంబోలోకి మీరు ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. అండ్ కమెంట్ చేయండి ఒకసారి మీకు ఎలా నచ్చింది చేసిన తర్వాత.
సో చూసారు కదా, ఇంకా నుంచి అన్న సొరకాయ తినడం స్టార్ట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరి ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి కదా నా వీడియోస్ అన్నీ. అండ్ మీరైతే నా వీడియోస్ ఖచ్చితంగా వాచ్ చేయండి. మీకోసం చాలా బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ అయితే మీకోసం తీసుకొస్తాను. And like and share, comment. Thank you so much for watching my video with your lot of patience and love towards my channel. Thank you.